మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఆయన పేరు ఒక బ్రాండ్గా కొనసాగుతుంది. కాలనీలో, బస్తీలో ఆయన స్పీచ్ కొరకు నాయకులతో పాటు స్థానిక ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తుంటారు. ఆయన మాట్లాడే ప్రతి మాట ఆలోచింపచేసే విధంగా ఉంటుంది. వక్తగా లక్షలాది మందిని మెప్పించిన ఆయన కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి కొరకు తప్పిస్తున్నారు. ఎన్నో అడ్డంకులు, అవరోధాలను అధిగమిస్తూ ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకొని తన సత్తా చాటే అందుకు సిద్ధమయ్యారు. కంటోన్మెంట్ అభివృద్ధి చెందాలంటే తనలాంటి విద్యావంతుడైన మేధావికి ఎమ్మెల్యేగా అవకాశం కల్పిస్తే అభివృద్ధి ఎలా ఉంటుందో చూపిస్తామంటున్నారు. మరి ఆయనకు కంటోన్మెంట్ నాయకుల సహకారం ఎలా ఉంది? కంటోన్మెంట్ ప్రజలు ఆయనకు మద్దతుగా నిలుస్తున్నారా? ఢిల్లీ నుంచి బీఫామ్ తెచ్చుకున్న ఆయన కంటోన్మెంట్లో నెగ్గగలరా? ఇంతకీ ఎవరా నాయకుడు, ఏమిటా స్టోరీ అనుకుంటున్నారా? టిఎన్ వంశ తిలక్ అనే నేను ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను.
secunderabad contonment నియోజకవర్గ ఉప ఎన్నిక పోరు రసవత్తంగా మారింది. బీజేపీ నుంచి 43 మంది ఉప ఎన్నికల్లో సీటు కొరకు ప్రయత్నించారు. కొద్ది నెలల క్రితమే కంటోన్మెంట్లో అరంగేట్రం చేసిన టిఎన్ వంశతిలక్కు బీజేపీ సీటు వరించింది. ఎంతో మందిని కాదని టిఎన్ వంశతిలక్కు సీటు ఇవ్వడంతో లోకల్ నాయకులు సైతం ఆశ్చర్యానికి గురయ్యారు.
తర్వాత 25 సంవత్సరాలు ఆర్ఎస్ఎస్లో పనిచేయటం, సంఘసేవ అన్నది అవ్వడం, ఎట్లాగో ఒక అవకాశం ఉంది కదా, అమ్మ నాన్న వాళ్ళ పేరుంది, వాళ్ళకు రాజకీయ చరిత్ర ఉంది, ఒక అవకాశం ఉంది కదా అని నన్ను అందరూ ఎంకరేజ్ చేయడం, దానివల్ల మరి ఇంకా కొంచెం విస్తృత స్థాయిగా చేస్తే, ఇప్పుడు మామూలు వ్యక్తిగా మాట్లాడడం ఒక ఎత్తు, ఒక వాయిస్కి వాల్యూ యాడ్ అవుతుంది. ఒక ఎమ్మెల్యేనో లేకపోతే ఇంకో ఎంపీనో లేకపోతే ఇంకో రాజకీయ నాడైతే అది చేయడం, ఇంకా అవకాశం దొరికితే గనక secunderabad contonment ప్రాంతం ఎస్సీ నియోజకవర్గం, సో సహజంగానే అక్కడ చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన. సో ఆ దిశగా నేను అడుగులేసి ప్రయత్నం చేయడం జరిగింది. అమ్మగారు రాష్ట్ర స్థాయికి వెళ్ళి వివిధ నియోజకవర్గాల్లో చేశారు, కానీ నాకు ఎప్పటి నుంచో మన నియోజకవర్గంలో ఉండాలన్నది ఆశతో ఈరోజు secunderabad contonment.
టిఎన్ వంశతిలక్ కుటుంబ నేపథ్య విషయానికి వస్తే ఆయన ఉన్నత విద్యావంతుడు. బొల్లారం ప్రాంతంలో జన్మించారు. తల్లిదండ్రులు టిఎన్ సదా లక్ష్మీనారాయణ చరిత్ర సైతం గొప్పది. టిఎన్ వంశతిలక్ తల్లి రాష్ట్ర మంత్రిగా కొనసాగారు. ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి నాటి రోజుల్లోనే బీజం వేశారు. సదాలక్ష్మి సేవలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చిరస్మరణీయంగా నిలిచాయి. రాజకీయ కుటుంబం అయినప్పటికీ టిఎన్ వంశతిలక్ మాత్రం ఆర్ఎస్ఎస్ భావజాలతో ముందుకు సాగారు. బీజేపీ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటూ వచ్చారు. ఏనాడు తనకు ఏది కావాలని పార్టీ పెద్దలను అడగలేదు. ఎక్కడ ఎటువంటి సమావేశాలున్నా టిఎన్ వంశతిలక్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంటారు. తన ప్రసంగంతో ఎదుటివారిని ఆకట్టుకోవడంతో పాటు ఆలోచింపచేసే అంత మేధావిగా టిఎన్ వంశ తిలక్ పేరు తెచ్చుకోగలిగారు. secunderabad contonment ఎస్సీ నియోజకవర్గం కావడంతో గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నుంచి సీటును ఆశించారు. మరో పార్టీ నుంచి వచ్చిన శ్రీ గణేష్ కు టికెట్ ఇవ్వడంతో టిఎన్ వంశ తిలక్ అందరిలాగే సైలెంట్ అయ్యారు. కంటోన్మెంట్ కు ఉప ఎన్నిక రావడంతో ఎస్సీ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలంటే తనలాంటి విద్యావంతుడు ఎమ్మెల్యేగా వస్తే కంటోన్మెంట్ లో మార్పు వస్తుందని భావించారు. కంటోన్మెంట్ లో బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు మాల వర్గానికి చెందిన అభ్యర్థులకు సీటు ఇవ్వడంతో మాదిగ సామాజిక వర్గానికి కంటోన్మెంట్ లో బీజేపీ సీటు ఇవ్వాలని భావించింది. టిఎన్ వంశ తిలక్ రాజకీయ నేపథ్యంతో వంశ తిలక్ కు ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ, పలు కుల సంఘాల నాయకులు, రాష్ట్రీయ సేవా సంఘ సభ్యులు అండగా నిలిచారు.
Secunderabad కంటోన్మెంట్లో నేను గతంలో కూడా ప్రయత్నం చేశాను. అయితే ఏం జరిగిందంటే, రాజకీయంగా మనం ప్రయత్నం చేద్దాం అని అనుకునే కంటే గతంలో కూడా నాకు సంఘం కంప్లీట్గా వెన్నుదండలు అందించి నా వెనకాలే ఉంది. నాకు పోయిన టర్మ్లో ఎంత ప్రయత్నం చేసిందో ఈ టర్మ్లో కూడా అంతే ప్రయత్నం చేసింది. అయితే ఒక విషయం ఏం జరిగిందంటే, కొంత లోకల్ నాయకుల చేత వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. ఒక వ్యక్తి ఎవరైతే పారాషూట్ లీడర్ అంటారో, లేకపోతే మేము చెప్తున్నట్టుగా ఊసరి వెళ్ళి అంటారు, ఆయన వచ్చాడు, డబ్బులు పట్టుకొచ్చాడో మరి ఏం చేశాడో తెలియదు. వాళ్ళు కూడా ఏదో పార్టీ పరంగా గెలిపించుకుంటామని చెప్పేసి తీసుకొచ్చారు. కానీ మేము మొదటి నుంచి చెప్తున్నాం, ఈ వ్యక్తి యొక్క చరిత్ర వేరే రకంగా ఉంది, వెళ్ళిపోతాడు. నేనేం చెప్పానంటే అప్పుడు చాలామంది కూడా చెప్పారు, ఈ వ్యక్తి ఓడినా వెళ్ళిపోతాడు, గెలిచినా వెళ్ళిపోతాడు. దరిదాపు అదే జరిగింది. ఎందుకంటే ఆ వ్యక్తి వ్యవహార శైలి వేరే. సో నేను అమ్మాయి లాస్య నందిత చనిపోయినప్పుడు దుబాయ్లో ఉన్నా. అక్కడికి సరే సన్నిహితులు, ఫ్రెండ్స్ కొందరు జోక్ చేస్తారు కదా, అబ్బా నీ నియోజకవర్గం ఖాళీ అయిపోయింది, నువ్వు చూసావా అమ్మాయి చనిపోయిందంటే నేను చాలా బాధపడ్డాను. 37 సంవత్సరాల యువతి చనిపోవడం దారుణం అని చెప్పేసి ఫీల్ అయినా అప్పటికి కూడా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ ఒక క్యాండిడేట్ ఉన్నాడు, ఆయన నెంబర్ 2 పొజిషన్ వచ్చింది. ఈ వ్యక్తి ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోయిన తర్వాత ఇక కనీసం ఇప్పుడు కూడా మనం వదిలిపెడితే బాగుండదని తీవ్రంగా ప్రయత్నం చేయడం జరిగింది. సంఘం పూర్తిగా నాకు మద్దతు పలికింది. లోకల్ నాయకులందరికీ కలిశాను, వాళ్ళు కూడా అప్రిషియేట్ చేసి వాళ్ళు మద్దతు ఇచ్చారు. కుటుంబం అయితే నాతో సంపూర్తిగా ఉంది. అట్లాగే మా సామాజిక వర్గం కూడా నాతో సహకరించింది, ముందరికి వచ్చింది. ఇంకా చెప్పాలంటే దైవికంగా కూడా కొన్ని ఢిల్లీ పెద్దలు సైతం మాకు సహకరించి వాళ్ళు సపోర్ట్ చేయడం వల్ల ఈ టికెట్లు.
నేను సైతం ప్రపంచాగ్నికి సమిధ.
కంటోన్మెంట్ సీట్ను లోకల్ నాయకులకే ఇవ్వాలని కీలకమైన నేతల అధిష్టాన పెద్దల వద్ద విజ్ఞప్తులు పెట్టినప్పటికీ టిఎన్ వంశతిలక్కు పార్టీ పెద్దలు బీజేపీ అభ్యర్థిగా టిఎన్ వంశతిలక్ను ఎన్నికల బరిలో నిలిపింది. లోకల్ నాయకులతో సంబంధం లేకుండా ఢిల్లీ నుంచి బీఫామ్ను తెచ్చుకుని రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి సహాయ సహకారాలతో తన నామినేషన్ను వంశతిలక్ దాఖలు చేశారు. ఆర్ఎస్ఎస్ భావజాలాలతో ఉన్న టిఎన్ వంశతిలక్ అందరూ అభ్యర్థులాగా హంగు ఆర్భాటం లేకుండా సింపుల్ గా ఉంటూ తన కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నారు. కంటోన్మెంట్ బీజేపీ శ్రేణులు కొందరు సహకారం అందించగా మరికొందరు మాత్రం దూరంగా ఉన్నప్పటికీ ఎన్నో ఒడిదుడుకులను అధిగమిస్తూ అందరినీ కలుపుకుంటూ తన గెలుపులో అందరూ భాగస్వాములు కావాలని బీజేపీ శ్రేణులకు పిలుపునిస్తున్నారు. సీటు ఆశించిన ఆశావాహులకు నిరాశ ఉంటుంది. పార్టీ గెలుపు కొరకు అందరూ పనిచేయాలని టిఎన్ వంశతిలక్ కోరుతున్నారు.
బై ఎలక్షన్ ఉండడం కారణం వల్ల, అన్ని పార్లమెంటరీ నియోజకవర్గాలు జరుగుతున్నటువంటి కారణం వల్ల, పార్లమెంటరీ నియోజకవర్గాల డిసిషన్ అంటే దరిదాపు అంతా సెంట్రల్ కమిటీ చూస్తారు. సో కేవలం బై ఎలక్షన్ కోసం ఇక్కడ నుంచి లోకల్ కమిటీ పోయి కూర్చుంటుంది అన్నట్టు కాకుండా మరి కిషన్ రెడ్డి గారి ప్రమేయం ఉంటుంది, లక్ష్మణ్ గారి ప్రమేయం ఉంటుంది, ఎట్లాగో వారు పార్లమెంటరీ పార్టీ కాబట్టి వాళ్ళతో చర్చించి పార్లమెంటరీ అన్ని వర్గాలకు, పార్లమెంట్కి అందరు కూడా సెంట్రల్ కమిటీ జేపీ నడ్డా గారు చేసి ఉంటారు. అట్లాగే దీన్ని కూడా యాదృచ్ఛికంగా వాళ్ళు చేశారేమో, వాళ్ళు అక్కడి నుంచి సంతకం పెట్టి పంపించుంటారు. అయితే తప్పకుండా అన్ని వర్గాల వారి ఆశీర్వాదం ఉంది, సెంట్రల్ కమిటీ వాళ్ళ ఆశీర్వాదం కూడా ఉంది.
తల్లిదండ్రుల త్యాగాలను గుర్తు చేసుకుంటూ తన రాజకీయ ఎదుగుదలకు తల్లిదండ్రుల ఆశీర్వాదం ఎంతో ముఖ్యమని ఎన్నికల ప్రచారాన్ని సైతం తల్లిదండ్రుల సమాధి నుంచి ప్రారంభించి అందరి చేత ప్రశంసలు అందుకున్నారు. ఎన్నికలకు సమయం తక్కువగా ఉండడంతో కంటోన్మెంట్ బీజేపీ నాయకుల సహకారంతో సమావేశాలు నిర్వహిస్తూ ఓటర్లకు చేరువయ్యేలా టీఎల్ వంశతిలక్ కార్యాచరణతో ముందుకు వెళ్తున్నారు. మొదట టీఎన్ వంశతిలక్ పై అసంతృప్తితో ఉన్న బీజేపీ నాయకులు సైతం టీఎన్ వంశతిలక్ లో ఉన్న టాలెంట్ చూసి ఫిదా అయిపోతున్నారు. నాయకుడంటే అలా ఉండాలంటూ పొగడ్తలతో కొనియాడుతున్నారు. సమావేశంలో ఆయన మాట్లాడే ప్రతి మాట ప్రతి పదం ఆకట్టుకోవడంతో పాటు ఆలోచింపజేసేలా ఉండడంతో ఆయన స్పీచ్ ఎప్పుడు ఇస్తారు అంటూ కంటోన్మెంట్ ప్రజలతో పాటు నాయకులు సైతం ఎదురు చూసేలా వంశతిలక్ వారి మనసును దోచుకున్నారు.
అమ్మగారు సదాలక్ష్మి గారు ఒక లెజెండరీ ఫిగర్. ఆమె ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, సరే ఆమె తెలంగాణ ఉద్యమం కోసం పోరాడింది కాబట్టి తెలంగాణ రాష్ట్రాల్లో ప్రధానమైనటువంటి రెండు ఉద్యమాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఆమె ప్రధాన పాత్ర పోషించడం, నేను ఏకైక పుత్రుడిగా ఆమెని చిన్నప్పటి నుంచి దగ్గర నుంచి చూశాను. దరిదాపు అన్ని కార్యకలాపాల్లో నేను కలిసి ఆమెతో వ్యవహరించడం జరిగింది, తిరగడం జరిగింది. సో ఆమె ఆశయాలు కానీ, లేకపోతే ఆమె ప్రజాసేవలో చేసినటువంటి పనులు కానీ, ఆమె ఎండోమెంట్ మినిస్టర్ అయినప్పుడు కూడా ఒక దళిత పూజారుల నుంచి తయారు చేద్దామని దళితుల్ని వేద విద్యలో ఆమెకి వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇప్పించి యాదగిరిగుట్టలో, ఎప్పటి సంగతి 60 దశకంలో వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి తిరుమల తిరుపతి దేవస్థానంలో నియమించేటటువంటి ప్రక్రియ మొదలు పెడితే చంపేస్తామని ఆమె మీద, అంత దాంట్లో కూడా ఆమె బెదరలేదు, ఆ ప్రయత్నాలు చేసింది. నాన్నగారు ఒక మామూలు టీచర్ దగ్గర నుంచి బయలుదేరి ఆయన పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్ కావడం, అంటే 20 సంవత్సరాలు ఎడ్యుకేషన్లో పనిచేశారు. దాని తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్ అయినారు, ఎస్సీ కమిషన్ మెంబర్ అయినారు. మొట్టమొదటి దళిత సాంస్క్రిట్ ప్రెసిడెన్షియల్ అవార్డు అయినారు. తదుపరి 2016లో పద్మశ్రీ అవార్డు. వాళ్ళిద్దరి సమక్షంలో పెరగడం, వాళ్ళిద్దరి నుంచి దగ్గరగా చాలా తల్లిదండ్రులు కాబట్టి సాన్నిహిత్యం ఉంటుంది. ఆ కార్యకలాపాలు చూడడం, వాళ్ళతో పనిచేయడం, వాళ్ళని అసిస్ట్ చేయడం, దాన్ని బట్టి చాలా సహజంగానే నాకు ఆ లక్షణాలు కానీ ఆ వ్యవహార శైలి కానీ అబ్బింది.
హామీ ఇస్తున్నాను, బాధ్యున్నై ఉంటాను.
ఎన్నికల బరిలో మూడు పార్టీల అభ్యర్థులు బరిలో దిగారు. కాంగ్రెస్ నాయకుడు శ్రీ గణేష్ నిలకడలేని వ్యక్తిగా ఊసరవెల్లిలా రంగులు మారుస్తారంటూ టిఎన్ వంశ తిలక్ అవకాశం దొరికిన ప్రతి చోట తనదైన స్టైల్లో సెటైర్లు విసురుతున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థిని సెంటిమెంట్ పేరుతో ప్రజలను మోసగిస్తుందని, సెంటిమెంట్ ను చూస్తే కంటోన్మెంట్ అభివృద్ధి చెందదని, అవినీతిలో కూరుకుపోయిన బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదితను డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పేరుతో పేదవారి వద్ద కోట్లాది రూపాయలు దోచుకున్నారని, అటువంటి వారికి ఓటు వేస్తే అవినీతి పరులను ప్రోత్సహించినట్లే అవుతుందని ప్రజల్లో చైతన్యం తీసుకురావడమే ప్రధాన ఎజెండాగా టిఎన్ వంశ తిలక్ తన ఎన్నికల ప్రచారాన్ని ఇద్దరు ప్రత్యర్థులపై విమర్శలు చేస్తూ జోరుగా ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కంటోన్మెంట్ అభివృద్ధి చెందాలంటే డబుల్ ఇంజన్ సర్కార్ ఉండాలని, మల్కాజ్గిరి పార్లమెంట్ సీటుతో పాటు కంటోన్మెంట్ సీట్ గెలిస్తే కంటోన్మెంట్ లో అభివృద్ధి చెందుతుందంటూ టిఎన్ వంశ తిలక్ చెప్తున్నారు. కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు గత ప్రభుత్వం బీఆర్ఎస్ చేసింది ఏమీ లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం సైతం కంటోన్మెంట్ అభివృద్ధిని పట్టించుకోవట్లేదని vamsha tilak ఆరోపిస్తున్నారు. రెండు పార్టీల ప్రత్యర్థులపై వ్యంగ్యాస్త్రాలతో టిఎన్ vamsha tilak ఓటర్లను మరింతగా ఆకట్టుకుంటున్నారు. కంటోన్మెంట్ లో తన విజయం ఖాయమన్న ధీమాతో టిఎన్ vamsha tilak ఉన్నారు.
secunderabad contonment ఒక ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గం. అది ఎందుకో ప్రజలకు రీచ్ కాలేదు. దరిదాపు కేంద్రపాలిత ప్రాంతం లాంటిది. కేంద్రపాలిత ప్రాంతం కాదు, కానీ ఇది సెమీ కేంద్రపాలిత ప్రాంతం అనుకోవచ్చు. మీకు హెడ్ క్వార్టర్స్ వచ్చి పూనా, ఇంకొక హెడ్ క్వార్టర్స్ వచ్చి ఢిల్లీ. నిధులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాలి. సమస్యలు చుట్టుపక్కల ఉన్న ఆర్మీ వాళ్ళతో కొన్ని సమస్యలు, కొన్ని అడ్వాంటేజెస్ రెండు ఉన్నాయి. ప్రధానంగా ఇది రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో సెకండ్రాబాద్ కంటోన్మెంట్ని వాళ్ళ ప్రజలందరినీ కూడా సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా చూసింది. ముఖ్యంగా మీకు ఒక మాట చెప్తాను, చాలా చోట్ల కూడా నేను చెప్తున్నా, ఒక్కొక్క చోట 450 రూపాయలు మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో కేసీఆర్ గారు 450 రూపాయలు ఒక్కొక్క వ్యక్తి మీద నుంచి తీసుకొని, కొన్ని చోట్ల అంటే పేద వర్గాల దగ్గర నుంచి 225 రూపీస్ పర్ హెడ్ తీసుకుని దానికి మ్యాచింగ్ గ్రాంట్గా కంటోన్మెంట్ బోర్డు నుంచి డబ్బులు వసూలు చేసి, ఇది రివర్స్. ఇప్పుడు ఎక్కడైతే ట్యాక్సెస్ వచ్చి అక్కడ ప్రజల సంక్షేమానికి పోవాలి, కానీ ఇది రివర్స్ ఏంటంటే మ్యాచింగ్ గ్రాంట్ ప్రజల దగ్గర నుంచి వచ్చిన డబ్బు రెండు తీసుకుని స్టేట్ గవర్నమెంట్కి డబ్బులు పోయినాయి, కానీ అక్కడి నుంచి రివర్స్ ఒక్క రూపాయి రాలేదు. మా ktr గారు చాలా గొప్పగా మాట్లాడతారు ప్రతిసారి, తెలంగాణ రాష్ట్రం చాలా ధనిక రాష్ట్రం, మేము కేంద్ర ప్రభుత్వానికి మేము అత్యధికంగా శాతం మేము చేస్తున్నాం, కానీ అక్కడి నుంచి వచ్చింది మాకు తక్కువ. కేంద్ర ప్రభుత్వంలో రైల్వేస్ చూసుకోవాలి, కేంద్ర ప్రభుత్వంలో ఆర్మీని చూసుకోవాలి, కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రి ఆవాస యోజన చూసుకోవాలి, కేంద్ర ప్రభుత్వంలో ప్రధానంగా హైవే రోడ్ చేసుకోవాలి. అవన్నీ చేస్తున్న తర్వాత కూడా మీకు కొంత రిటర్న్ వస్తుంది. మరి ఇక్కడ ktr గారు అది మాట్లాడినటువంటి మీరు సెకండ్రాబాద్ కంటోన్మెంట్లో ఇక్కడి నుంచి డబ్బు పోయింది కానీ ఒక్క పైసా కూడా రిటర్న్ రాలేదన్నది మీకు ధ్యాస లేదా? మీరు వచ్చి రోడ్ షో చేస్తున్నారు కదా, మరి అక్కడెందుకు మాట్లాడలేకపోయినారు? నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. సో అవన్నీ తీసేయడానికి ఏం జరగాలంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతినిధి ఎవరైతే అసెంబ్లీలో అడుగు పెడతారో ప్రజల ప్రతినిధిగా ఆ వ్యక్తి అసెంబ్లీలో గొంతు విప్పాలి, వీళ్ళ సమస్యల గురించి మాట్లాడాలి. అదే చెప్తున్నాం, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మన సుదీర్ఘంగా ఉన్నటువంటి నాయకులు వారు మంచివారే, కానీ వాళ్ళు అంతగా ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాడలేకపోయినారు. ఒక విషయం ఏంటంటే దళిత నాయకులకి అందరికీ ఇది ఒక సమస్య. అదేంటి, మనం గట్టిగా పోరాడితే మనకు టికెట్ ఇస్తారు లేదు. సో నాకు ఆ ప్రాబ్లం లేదు, నేను గట్టిగా పోరాడతా, టికెట్ నా సమస్య కాదు, ప్రజల సమస్యలే నా సమస్య, దానికోసమే వచ్చాను. సో ప్రజల సమస్యలు తీర్చి ప్రజాభిమానం పెరిగితే ఏ ప్రభుత్వం ఆపుతుందండి, ఏ పార్టీ ఆపుతుంది? సో ఆ రకంగా నేను ఆలోచించే వ్యక్తిని కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ పాలిత ప్రాంతం కాబట్టి ఇక్కడ మీరు చూస్తే బీఆర్ఎస్కు ఓటేశారు, కాంగ్రెస్ పనికిరాని మన రేవంత్ రెడ్డి గారికి వేశారు, ఆయన 5 సంవత్సరాలు ఎంపీగా ఉండి ఏం చేయలేకపోయినారు. చీఫ్ మినిస్టర్గా ఉండి కూడా నీళ్ళ సమస్య, పక్క నియోజకవర్గంలో బ్రహ్మాండమైన అభివృద్ధి జరుగుతుంది, రోజు రోజుకి నీళ్ళు వస్తున్నాయి. ఇక్కడ 7 రోజులు ఒక్కొక్కసారి నీళ్ళు అంటే ఎట్ట బతకాలి? దాని తర్వాత రిజిస్ట్రేషన్ ట్యాక్స్ 11 to 7% పక్క నియోజకవర్గం ఉంటే ఇక్కడ 11 to 14%. అది మీ చేతిలో ఉంది కదా, తగ్గించుకోవచ్చు రేవంత్ రెడ్డి చేయటం లేదు. అదే చెప్తున్నా, ఇక్కడ సంస్థల ప్రేమ వాళ్ళు చేయటం లేదు. ఎవరు పోరాడాలి? ఇక్కడ ఉన్నటువంటి అసెంబ్లీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే నాయకుడు పోరాడాలి. దమ్మున్న నాయకుడు కావాలి, గట్టిగా మాట్లాడేటువంటి నాయకుడు కావాలి. కాబట్టి ఇక్కడ ప్రజలు, నేను అదే చెప్తున్నా, ఇంతకుముందు చెప్పాను, మీరు గాడిదకి గడ్డి పెట్టి ఆవు దగ్గర పాలు వెతికితే పాలు రావు. దయచేసి ఇన్ని సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీకి వేశారు, ఇంకా కొన్ని సంవత్సరాలు కాంగ్రెస్కి వేశారు, కనీసం ఒక్క అవకాశం భారతీయ జనతా పార్టీకి వేస్తే, ఇక్కడ ఉన్న అధికారులు, సీఎం చెప్తున్నాడంట నేను ప్రయత్నం చేస్తున్నా, అధికారులు వింటాం లేదు. అధికారులు ఎవరి కింద పనిచేస్తున్నారు? నరేంద్ర మోదీ కింద, రాజ్నాథ్ సింగ్ గారి కింద, దాని తర్వాత amith sha కింద, అటువంటి వారి కింద పనిచేస్తున్నారు. వాళ్ళందరి మాట వినాలంటే భారతీయ జనతా పార్టీకి రావాల్సినటువంటి ప్రతినిధులు ఎవరైతే ఎమ్మెల్యే కానీ ఇంకా ఎంపీ కానీ, అదే చెప్తున్నా, అబ్కీ బార్ 400 పార్ ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్, secunderabad contonment మే డబుల్ ఇంజన్ సర్కార్. ఒక ఇంజన్ మన ఈటెల రాజేందర్ గారు పార్లమెంట్లో అయితే, ఇంకొక ఇంజన్ మీరందరూ ఆశీర్వదిస్తే తప్పకుండా డాక్టర్ వంశతిలక్ అయ్యి మీ సమస్యలకు పోరాడి మీకు రావాల్సినటువంటి బడ్జెట్లు కానీ, మీకు వసతులు కానీ, మీ సమస్యలు పరిష్కరించేటటువంటి ప్రయత్నం తప్పకుండా ధీటుగా చేస్తానని చెప్పేసి వాగ్దానం చేస్తున్నా. దాన్ని చేసి చూపిస్తానని అందరూ ఆశీర్వదిస్తున్నారు. అత్యధిక మెజారిటీ గెలిచేటటువంటి అవకాశాలు ఉన్నాయి. దాన్ని తప్పకుండా మీరు చూస్తారు. అది ఆ దిశగా సాగుతుంది. కాబట్టి దేవుడి ఆజ్ఞ ఉంటే, ప్రజల ఓటర్ దేవుళ్ళ ఆజ్ఞ ఉంటే, ఓటర్ దేవుళ్ళ ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా నేను గెలిచి ఆ దిశగా ప్రయాణం చేస్తానని చెప్పాను.
అతి తక్కువ సమయంలోనే కంటోన్మెంట్లో వంశ తిలక్ పేరు బ్రాండ్గా మారింది. పార్టీ శ్రేణులు కొందరు సహకరించినా మరికొందరు సహకరించకపోయినా ఏమాత్రం ఆధైర్యపడకుండా కొండంత ధైర్యంతో పరిస్థితులను అధిగమిస్తూ టిఎన్ వంశ తిలక్ ఎన్నికల బరిలో నిలిచారు. తన ఇద్దరు కుమారులు తండ్రికి తోడు నీడగా నిలుస్తూ సహాయ సహకారాలు అందిస్తూ తండ్రి గెలుపు కొరకు పాటుపడుతున్నారు. టిఎన్ వంశ తిలక్ గెలిపే లక్ష్యంగా ఓటర్లకు చేరువయ్యేలా టెక్నాలజీని ఉపయోగిస్తూ సైలెంట్ గా పనిచేస్తున్న వారు సైతం ఎంతో మంది ఉన్నారు. ఒక్కసారి ఎమ్మెల్యేగా అవకాశం వస్తే 30 సంవత్సరాల్లో నోచుకొని అభివృద్ధిని చూపిస్తానంటూ ధీమాతో టిఎన్ వంశ తిలకున్నారు. మరి కంటోన్మెంట్ లో ప్రజలు టిఎన్ వంశ తిలక్ ను ఎంతవరకు ఆదరిస్తారో వేచి చూడాలి.
వెంట ముద్దు బిడ్డ కదిలి వచ్చనే మా వంశ తిలకన్నా, బీజేపీ జెండా బట్టి బరిలో దూకెనే, నరేంద్ర మోడీ బాటలో నడిచి వచ్చనే మా వంశ తిలకన్నా, కమలానికి ఓటేయగ నడుం గట్టెనే, మన ఇంటి కొడుకులాగా మన కంటి పాపలాగా కంటోన్మెంట్ ఎన్నికల్ల తిరుగులేని వీరుడిగా చల్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.